అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సినిమా, ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు రాత్రి బెనిఫిట్ షో కూడా 10 గంటలకి స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా ఎప్పుడు 10 అవుతుందా సినిమా చూడాలని చెప్పి అందరూ కూడా మరి ఇంకా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుతుందని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారు, తెలియజేసుకుంటాను. డెఫినెట్గా కావాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సినిమా ఇంకా ఈ మొత్తం 3 సినిమాలు తీసే
వెనక్కుండు మనిషి మీద పడితే అసలు కెమెరా కదులుతుందా?
రిలీజ్ అయిపోయింది. ఇది రెండోది. ఇంకో సినిమాతోటి ప్రస్తుతం ఆపేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సినిమా మటుకు విపరీతమైన క్రేజ్ ఉంది కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అవుతుంది.
అన్న, 4వ తారీఖు పవన్ కళ్యాణ్ వస్తున్నాడు.
పవన్ కళ్యాణ్ పర్యటన
పవన్ కళ్యాణ్ గారు 4వ తేదీ వస్తామని చెప్పి టెంటేటివ్ గా చెప్పడం జరిగింది. అది అఫీషియల్ గా 3-4 రోజుల్లో
సార్, ఎందుకు 4వ తారీఖు
అందరూ కూడా జిల్లా ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి రైతులు కానీ అందరూ సంతోషంగా, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి దసరాకి అందరూ కూడా ఈ పండుగ కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఒకసారి అందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా నేను ఒకటే కోరుకునేది, ఎప్పుడు కూడా నా రాజకీయ జీవితంలో కూడా ఒకటే చెప్తా ఉన్నా, ముఖ్యంగా ప్రజల గురించి ఆలోచించాలి. ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రజలకి వ్యతిరేకంగా చేయటం అది ఎవరికి కూడా మంచిది కాదు. డెఫినెట్గా నేను ఈరోజు జనసేన పార్టీలో చేరాం. జనసేన పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ.
సంజయ్ గారు చెప్పారు. డెఫినెట్ గా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉన్నాను. జనసేన పార్టీలో ఉన్న సంబంధించిన కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే జనసేన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ, నేను ఒకటే, ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా కులం మతం అనేది చూడలేదు. నేను అందరినీ కలుపుకొని పోయి అందరితోటి బాగా ఐక్యంగా ఉండి ఖచ్చితంగా కూడా ఎక్కడ ఇబ్బంది జరిగితే ప్రజలకి అక్కడ తప్పకుండా అక్కడ ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉంటున్నాను, ఉండబోతున్నాను కూడా తెలియజేస్తున్నాను.